ఈ న్యూమరికల్ కనుక అబ్జర్వేషన్ అయితే the potential energy of an four particle of each mass 1 kg and placed at the four vertical and ఏమంటున్నాడు అండి ఇక్కడ? సో 1 kg 1 kg 1 kg పెట్టాడట, 1 metre 1 metre distance ఇక్కడ పెట్టాడట. అప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? పొటెన్షియల్ ఎనర్జీ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు ఇక్కడ. ఓకేనా? ఆప్షన్స్ ఇచ్చాడండి, ఆప్షన్ చూసుకోండి మనం ఎలా ఉన్నాయి. పొటెన్షియల్ ఎనర్జీ గురించి మాట్లాడితే 4 టైమ్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి 4 టైమ్స్ తీసుకున్నానండి. Potential energy G is equals M into M by R మనకి ఫార్ములా. ఎం ఇక్కడ ఏంది 1 kg కాబట్టి అన్నిట్లో ఎం ఇంటూ ఎం కాబట్టి 1 kg 1 kg by distance R పెట్టేశాను. మనకు ఆర్ అనేది 1 అనేది. ఇక్కడ ఇది కాకుండా ఇంకా ఇక్కడ చూడండి కనెక్షన్ ఎట్లా ఉందో మనకి. ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా ఉంది. ఇటు సైడ్ ఎట్లా ఇక్కడ ఒక ట్రయాంగిల్ కనుక అబ్జర్వ్ చేస్తే 1 మీటర్ ఇటు 1 మీటర్ ఇటు అంటే హైపోథెనస్ ఏమవుతుంది? Under root of 1 square plus 1 square అవుతుంది. ఇది కూడా ఒక ట్రయాంగిల్ కనుక కన్సిడర్ చేస్తే right angle triangle 1 metre 1 metre under root of 1 square plus 1 square అంటే ఇవి రెండు ఉన్నాయి మనకి, రెండు ఉన్నాయి కాబట్టి రెండు పెట్టాను. రెండు potential energy G equals M1 M2 by under root of 2 అయిపోయింది కదా, అండర్ రూట్ ఆఫ్ 2 అయిపోయింది. దీన్ని సాల్వ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇక్కడ -4g అయిపోయింది ఇక్కడ. సో -2 by 2 under root of 2 అయిపోయింది. ఇక్కడ 2ని ఎలా రాసుకోవచ్చు? √2 √2 అని రాసుకోవచ్చు. √2 √2 క్యాన్సిల్ అవుతుంది. √2 వాల్యూ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత వస్తుంది? 1.41 g. మొత్తం యాడ్ చేస్తే ఇక్కడ మైనస్ మైనస్ కదా, యాడ్ చేస్తే మైనస్ ఆఫ్ 5.41 g వస్తుంది మనకి. మ్యాగ్నిట్యూడ్ అబ్జర్వ్ చేయొద్దు, ఎందుకంటే ఇది స్కేలార్ క్వాంటిటీ కాబట్టి. ఏమైందో మనకి అయినా కూడా వాడు మైనస్లో ఇచ్చిండు కాబట్టి మనం చూసుకోవచ్చు. మనం ఇక్కడ 5.4 అనేది మన ఆన్సర్ కరెక్ట్, సి అనేది ఆప్షన్ కరెక్ట్ అండి.